Welcome to A one T V Telugu news. ఇక డీటెయిల్స్ చూస్తే నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలోని పాములపాడు మండలంలో క్రికెట్ టోర్నమెంట్ ఘనంగా ప్రారంభమైంది. దాతల సహకారంతో నిర్వహిస్తున్న ఈ పోటీలకు యాభై వేల రూపాయల ప్రైజ్ మనీని ప్రకటించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి హాజరై మాట్లాడారు. యువత అభివృద్ధికి టీడీపీ ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలు ఎంతో ఉపయోగపడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక S I Tirupalu, B S N L adviser Kurva Ramesh, Ranjith, Nagaraju, Lingareddy, Ramachandra పాల్గొన్నారు.
అటువంటి ఆలోచనతో ఉండేవాళ్ళే. కాలం ఎట్లా ఉందంటే ఎవరి మీద పడి దోచుకుందామనే కాలంలో ఏ రకంగా సహాయం చేద్దాం, ఇప్పుడు ఫోన్ చేస్తుంటారు ఎల్లయ్య గారు కానీ లేకపోతే రమేష్ కానీ, ఇట్లా చేద్దామన్నా, ఇది చేద్దాం ఇది చేద్దాం. ఎప్పుడు సొంత పనుల కోసం ఎప్పుడు అడిగింది ఏం లేదు. సరే, సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చేదానికి ఇది వేదిక కాదు, ఇది ఒక టోర్నమెంట్ ఇనాగ్యురేషన్. ఇది అది కూడా క్రికెట్ కాబట్టి మరి స్పాన్సర్స్ రమేష్ కానీ లేకపోతే మన గోపాల్ రాజు వీళ్ళంతా కూడా సహాయము అందించారు. మంచిది. క్రీడలు అనేవి ఈరోజు చెప్తున్నారు ఎవరో పల్లె పల్లెకు సా మరి పాకింది అని. కొన్ని దేశాలలో యాజ్ ఎ క్రికెటర్ నేను కూడా పెద్ద క్రికెట్ అభిమాని, ప్లేయరు, హైదరాబాద్ లీగులో ఆడినటువంటి వాడిని నేను. ఏమంటే దీంట్లో కూడా రాజకీయాలు అప్పుడు ఇప్పుడు చాలా తగ్గినాయి. ఇప్పుడు టాలెంట్కే పెద్ద పీట. అంతకుముందు రాజకీయాలు ఎవరి వాళ్ళ కొడుకులను లేకపోతే వాళ్ళ తమ్ముళ్ళను వేసుకునే వాళ్ళు రాజకీయ నాయకులు ప్లేయర్స్గా, అది పోయింది. చాలా మంచి టాలెంట్ వచ్చింది ఇండియాలో. ఈరోజు ఇండియన్ టీం అంటే అది ఉమెన్ కావచ్చు లేకుంటే మెన్ మెన్స్ టీం కావచ్చు, ప్రపంచంలోనే ఆ టీంతో ఆడాలంటే చాలా భయపడి ఆడుతుంటారు, ఓడిపోతామేమో ఓడగొడతారేమో. చాలా స్టాండర్డ్స్ కూడా పెరిగినాయి, ఇంతకుముందు మాదిరి కాదు. క్రికెట్ అంటే సరే, అది దాంట్లో ఎవరెవరో రాశారు. తండ్రి ఎల్లయ్య గారు చాలా కాలం నుంచి
కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలోని తాళ్లరేవు